మళ్ళీ వచ్చింది అప్పుడు కొనుక్కున్నావులే. దానికి ఉంటే నేను ఏం చేయను. ఏం లేవమ్మాడా?
ఇదిగో.
కాయలు చెనకాయలు తింటావా? ఇదిగో సంచిలో ఉన్నాయి, నీ సంచిలో తింటాను.
సున్నా ఏడు ఆరు తొమ్మిది ఆరు రామేశ్వరం సికింద్రాబాద్ స్పెషల్ నాలుగవ నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
అటేమున్నాయి? అటేం లేవమ్మ కొట్లు.
రామేశ్వరం.
కొట్లు లేవమ్మ. అటు ఇగో చూడు, కొట్లు ఉన్నాయి చూడు. కొట్టు ఉంటే మనం కొనుక్కొచ్చుకుందాం. వెళ్ళి బండి దిగి వెళ్ళి చూడు, ఉన్నాయా?
ఏంట్రా రే, నిన్ను అంటే కూర్చోబెట్టు కిటికీ పక్కన.
ఉన్నాయా? ఇదిగో కిటికీ ఎక్కిదా.
అదిగో.
వాళ్ళ అమ్మ దగ్గర పంపించు. ఫ్రెండ్స్, ఈ లైవ్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ninety nine point nine percent ఎక్కువ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఈ లైవ్ అనేది ఇస్తుంది అనమాట. ఈ దొంగతనం జరిగే ప్లేస్ ఏది అనేది నేను మీకు ఈ లైవ్లో చూపిస్తున్నాను. దయచేసి ఎవరు మిస్ అవ్వకండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు నేను చూపిస్తాను, ఎందుకంటే కూర్చునే ఉంటారు ఆల్రెడీ. ఇది ఎక్కడంటే గుంటూరు రైల్వే స్టేషన్ కొంచెం దాటిన తర్వాత ట్రైన్ జర్నీ సాగుతున్నప్పుడు చూడండి, మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ట్రైన్ ఇలా వెళ్తా, గట్టిగా పట్టుకున్నాం. ట్రైన్ ఇలా వెళ్తుంది కదండి. ఇప్పుడు ఇలా వెళ్తున్నప్పుడు మనకి పక్కన ఇటు సైడు లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చి నుంచున్నట్టు నుంచుని వచ్చి ఆటోమేటిక్గా లాక్కుంటారు అనమాట. సో అందుకని దయచేసి ఎవరు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండకండి, కొంచెం ఏకాగ్రత శ్రద్ధతో ఉండండి. ఇలా ఉండటం వల్ల మనకి యూజ్ ఏంటంటే కొంచెం ఇక్కడ దొంగలు ఉంటారని చెప్పే కదండి. సో వాళ్ళ బారిన మనం అనేది పడుకోకుండా మనల్ని మనం రక్షించుకోవటమే కాకుండా మన వస్తువులను కూడా కాపాడుకోవచ్చు. సో అందుకని నేను నేను మీకు చెబుతున్నాను అనమాట, ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు రైల్వే స్టేషన్ అనమాట. ఇప్పుడు ఇది దాటిన తర్వాత ఇప్పుడు చూడండి ట్రాక్ మారుతుంది. అది ఆ చివరి ట్రాక్ మీద వెళ్ళిద్ది అనమాట. ఆ ట్రాక్ దగ్గర పక్కనే మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని కుర్రోళ్ళు ఉంటారు నుంచుని. సో అందుకని నేను మీకు చెబుతున్నాను, దయచేసి ఎవరు కూడా అప్రమత్తంగా ఉండబాకండి. ఇప్పుడు నేను మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను ప్లేస్ ఎక్కడ ఏంటన్నది. ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటారు చూడండి. నాకు తెలిసి ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో అందుకని ఎవరికి కూడా ఇలాంటి ఇబ్బంది అనేది కలక్కోకుండా ఉండాలని నేను మీకు ఈ లైవ్ ఇస్తున్నాను. మీరు చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చెప్పానా, ట్రైన్ స్లో అవుతుంది ఇప్పుడు.
చాలా జాగ్రత్త అండి. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా జర్నీ చేయాలి. ఫోన్ మాత్రం ఎవరు ఫుట్ బోర్డ్ మీద కూర్చోబాకండి దయచేసి. ఎందుకంటే ఫుట్ బోర్డ్ మీద కూర్చుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ పక్కా మొబైల్ మీద ఆశలు వదిలేసుకోండి. ఇదిగోండి స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూర్చుంటారనమాట ఈ దొంగలు. అందుకని నేను ఈ వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి, కొంచెం కేర్గా ఉండండి. మీ యొక్క మొబైలు అండ్ మీ వస్తువులకి మీరే బాధ్యులు అన్నట్టు మీరు కొంచెం కేర్గా ఉంటే మీ వస్తువులు ఎటువంటి అపాయం జరగదు. లాస్ట్ టైం ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే ఇదిగోండి దగ్గరలోనే. ఇప్పుడు మనకి ఇంకా టూ మినిట్స్ అన్నమా టూ మినిట్స్ కూడా అనమాట, థర్టీ మినిట్స్ థర్టీ సెకండ్స్ ఉంది. ఇదిగోండి వరుసనే ఉంటారు ఇక్కడ చూడండి, మీకు డౌట్గా ఉంటే. కానీ చాలా అంటే చాలా డేంజర్ ఏరియా అండి ఇది, చాలా డేంజర్ ఏరియా. అందుకని నేను మీకోసం వీడియో తీస్తున్నాను. దయచేసి కొంచెం గుంటూరు టు హైదరాబాద్ జర్నీ చేసేవాళ్ళు కానీ, లేదంటే తెనాలి జర్నీ చేసేవాళ్ళు కానీ ఈ ప్లేస్ కొంచెం అబ్జర్వేషన్ చేయండి. అంటే ఇది తెనాలి వెళ్ళే వైపు అనమాట. గుంటూరు నుంచి తెనాలి మరియు రేపల్లి వెళ్ళే వైపు ఇగో ఈ ప్లేస్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఈ బార్ మొత్తం వాళ్ళే ఉంటారు. ఇదిగోండి ఎగ్జాక్ట్గా నేను చెప్పానా, కూర్చున్నాడు చూడండి ఒకడు. ఈ ట్రా ఇది గుర్తుపెట్టుకోండి ఈ జంక్షన్ ఆల్రెడీ ట్రైన్ స్లో అయింది కదా. ఇక్కడ నుంచి కొంచెం ఫోన్స్ అనేది మొబైల్ అనేది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడే ట్రైన్ స్లో అయింది, మరి ఎందుకైతే తెలియదు. ఏంటి ఇక్కడే స్లో అయింది అనమాట ట్రైన్ కూడా. ఇది స్లో అవ్వటంతో వాళ్ళు కూడా ఈ దొంగలు కూడా కొంచెం అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు, ఎక్కడ స్లో అయింది ఏంటన్నది. అందుకోసం నేను మీకు చెబుతున్నాను, జాగ్రత్త అండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ప్లేసు నేను లాస్ట్ టైం ఈ ప్లేస్ వీడియో తీసేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఇప్పుడు కూడా అలాంటి ఇన్సిడెంట్ జరగకపోదు అని చెప్పటానికి లేదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్న కేర్తో నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ ట్రైన్ స్లో అయింది. చాలామంది వీడియో చూసిన వాళ్ళు ఇదిగోండి ఇక్కడే జరిగింది కూడా ఇన్సిడెంట్. చూడండి, ఈ ఏరియాలో చాలా డేంజర్ అండి. ఈ ఏరియా చాలా చాలా డేంజర్ ఏరియా. సో మీ అందరికీ చాలామందికి అర్థమయ్యే ఉండొచ్చు ఈ ఏరియా ఏంటన్నది. నేను చెప్పక్కర్లా, కొంతమందికి తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, కానీ తెలియని వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా తెలుసుకోండి దయచేసి. ఎందుకంటే కొంచెం మీరు కేర్గా ఉండండి, మీ మొబైల్ మీ వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఫ్రెండ్స్, మీ మంచి కోసం కోరి నేను ఈ వీడియో లైవ్ అనేది ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరు కూడా మీరు అప్రమత్తంగా ఉండకండి ప్లీజ్. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ వస్తువులు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇది ఒక్కటి నేను మీకు చెబుతాను. ఎందుకంటే మనం అప్ర అప్రమత్తంగా ఉండటం వల్ల మన వస్తువులే బాగా అనవసరంగా పోతూ ఉంటాయి.
స్లో అయింది, జాగ్రత్త.
ఎవరికమ్మా బ్యాగు? ఓ నాకు ఇస్తావా? అమ్మో, ఏంటో బ్యాగు ఇస్తావా? అయ్యి అరిసెలు ఎన్ని అంటున్నావే అయ్యి
వచ్చారు. అలాగే ఒక నుంచొని ఉన్నాడు అక్కడ.
అయ్యి అయ్యో అయ్యో సరిపోలేనని.
ఇదిగోండి, వాళ్ళని నమ్మకూడదు, వాళ్ళు కూడా మా బ్యాచ్ వాళ్ళే. ట్రైన్ ఎక్కడ స్లో అయిద్దో చూసి దిగుతారు. చూస్తున్నారా ఎలా వస్తున్నారు వీళ్ళు, దొంగలండి. అదిగోండి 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 కూర్చున్నారు.
అరిసెలండి అరిసెలు, వేడి వేడి అరిసెలు. అరిసెలు వేసుకోండి సంచులు. అరిసెలండి అరిసెలు, వేడి వేడి అరిసెలు. తిన్నా తిన్నావే అదే అవన్నీ అయ్యి తిన్నావా? తిన్నావా? దాంట్లో సంచులు అవి కూడా అరిసెలు. అరిసెలేనమ్మా అయ్యి, అవి సంచులు ఉంటాయి అయ్యి. అబ్బాయి పేరు ఏం పేరు? ఏం పేరు? ఈ కాదు.
లైవ్.
అబ్బాయి కానీ చెప్పు.
లైవ్.
ముద్దు పెడతాడు కూర్చి బాబా. ముద్దు అంట పెట్టమ్మా, ముద్దు ముద్దు. ఆకాకి ముద్దు అంట పెట్టు, ముద్దు అంట పెట్టు.
చాలే.
ఎవరంటే ఒక్కడంటే బాబా అక్క కాకే, అక్కని కాకే, అక్క
బాబా.
అక్క కాకే అక్కడ జీడిపోతే అసలు కుట్టు పోసు అమ్మా.
మన చేస్తానే.
నువ్వు మాకు ఇటు మనం అట్లా. అమ్మో అయిగో తువ్వ మేము తాగుతున్నాం లేపో. ఉంచండి సరే, ఉండే ఉండండి. నేను తాగుతున్నా అక్కడ. అయ్యో, ఏళ్ళు పెట్టాలి ముందు. ఇంతలే కావు.
తినాలి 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 తినాలి.
తినాలి కాదు, తినాలి. చాలే.
లైవ్లో గోసి చూడండి.
చేతులు కడుగు. నేనమ్మా చేతులు కడగటానికి నువ్వు కూడా కడుగమ్మా, కడుగు. అబ్బాయి కడుగుతారు. అబ్బో లేవమ్మా, అయిపోయింది. ఇదిగమ్మా గోళ్ళు వేసిన చూడు బుజ్జి. అబ్బో అక్క కాక ఎక్కడే అక్క. ఇదిగో ఇదిగో ఇటు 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 చింతలి.
తినాలి
అమ్మో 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 ముక్కు తీసి తరుపుతాడమ్మా అమ్మో. అమ్మో అందరూ అందరూ అదిగో కొంచెం తల్లి బల్లమ్మా బల్లి అదిగో బల్లి బల్లి అదిగో అదిగో బల్లి. రాత్రి బల్లి అంత భయపడ్డాడు బల్లి వస్తుందంటే. అదిగో అదిగో చింత బల్లి, అదిగో అదిగో బల్లి, అదిగో బక్కలోంచి వచ్చేస్తుంది చూడు. అదిగో అదిగో రేకు బక్కలోంచి తలకాయ పెట్టింది బల్లి. అమ్మా నాన్న కాకే నాన్న కాకే నాన్న కాకేమా
ఏంట్రా ఏమన్నాడు?
వస్తున్నాడు.
నాకు టైం పట్టింది అన్నాడా?
అప్పుడే వచ్చేసారన్నా, లేట్ ఉంటే నేను కొంచెం తలకాయలు పోసుకొని వచ్చేవాడుగా అంటాడు.
నలభై పోసుకునే రమ్మను.
ఫోన్ చేసి చెప్పు
టైం ఉంది కదా.
నేను చెప్పడం ఏంట్రా, నువ్వు చెప్పురా బాబు, భలేవాడు. ఇక్కడ నుంచి మళ్ళీ అరగంట పట్టింది మినిమం,
అదిగోమా బల్లి అమ్మ, అదిగోని అదిగో బల్లి బల్లి బల్లి.
అరగంట పైనే పట్టింది.
అని చెప్పా. మళ్ళీ నన్నంటే కాదు.
అరగంట మినిమం, అరగంట కంటే పట్టింది ముందే పట్టింది.
అదో అమ్మో బల్లి వచ్చింది బల్లి.
ఇప్పుడు ఎంత అయింది టైము? ఏడు, ఆ ఏడున్నర తెనాలి.
కొంచెం స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చూడ చేయండి.
ఎనిమిది పట్టింది, ఎనిమిది.
బల్లి మా బల్లి, అమ్మో బల్లి.
నిజంగా
నాకు తీసుకెళ్తారా? ఫోన్ అది అక్కడ పెట్టా.
నాకు చిత్తూరుకి వెళ్ళరా, చిత్తూరు వెళ్ళవా? వస్తుంది.
వెళ్దామా? వెళ్దామా వద్దా? వెళ్దామా?
ఇదిగో ఇదిగో ఇట్రా.
వేడిగా ఉన్నాయండి, వేడిగా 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 వేడిగా.